మనకి బోస్టన్ జైలు కూడా ఒకటి కన్స్ట్రక్షన్ లో ఉంది. అదేవిధంగా మనకి ఉమెన్ ప్రిజన్ ఒకటి ఉంది, సెంట్రల్ జైల్స్ రెండు ఉన్నాయి. ఓవరాల్ గా టోటల్ మనకి 3483 మెంబర్స్ ఈరోజు స్టేట్ వైడ్ ప్రిజనర్స్ కింద ఉన్నారు.
నేను తినేసినా మరి? నువ్వు ఎన్ని గంటలకు వచ్చా? 15?
అందులోని సుమారు అంటే ఓవరాల్ గా చెప్పాల్సిన విషయం ఏంటంటే, నిజంగా ఒక చిన్న, నేను లోపలికి వెళ్ళేసరికి వన్ ఆఫ్ the moment లో కొంచెం ఎమోషనల్ కూడా అయ్యా.
అరిస్తే రావాలి కదా.
ఎక్కడికి వెళ్ళి వెళ్ళానంటే స్వప్న బ్లాక్,
వాడు చదువుకోవడం నాకు రాదా లంబడి కొడుకు.
స్నేహ బ్లాక్. అది కూడా ఒక్కసారిగా కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది.
ఉంటుందా ఉండదా అని అడిగాను.
స్నేహ బ్లాక్ దగ్గరికి వెళ్ళేసరికి లోపలికి వెళ్ళి చూసాను, ఆ ఫెసిలిటీస్ అన్ని
అచ్చింది చూపించింది చెప్తే.
మాన్యువల్ ఎందుకు?
అన్ని చూసాను.
ఆటోమేటిక్.
కాకపోతే 53 రోజులు
ఇదా?
మాన్యువల్, సారీ.
విజిటర్గా మేము అక్కడికి వెళ్ళి చూసి వాళ్ళ పరిస్థితులు చూసుకుని వచ్చే పరిస్థితి వచ్చింది.
పెడతా.
కానీ ఒకటేంటంటే, ఒకటే చెప్తాను, రాజకీయాల తర్వాత ఉండేనా మాట్లాడుకోవచ్చు, కానీ ఏ రోజు కూడా తప్పు చేయని వాడు అన్నది వాడు ఎవరు కూడా అందులోకి వెళ్ళే పరిస్థితి రాకూడదు.
అవునవును.
అదే మేము అందరం కూడా కోరుకుంటున్నాం. ఈరోజు జైలు సిబ్బందికి సంబంధించి ప్రతి ఒక్క ఫెసిలిటీస్ కల్పించడంలో కానీ, అదేవిధంగా వాళ్ళకి జైల్లో సౌకర్యాలు కల్పించడంలో కానీ అన్ని కూడా ముందుంటాం. ఇంకో విషయం.